Mahabharata గాథలో విధురుడు ఒక నిశ్శబ్ద రక్షకుడు. తన జ్ఞానంతో, తన దూరదృష్టితో పాండవుల ప్రాణాలను కాపాడిన మహనీయుడు. దుర్యోధనుడు తన సోదరులపై కసి పెంచుకుని పాండవులు బతికితే సింహాసనం తన చేతికి రాదని భావించి శకునితో కలిసి లాక్షాగృహంలో వారిని బంధించి సజీవ దహనం చెయ్యాలనే క్రూరయత్నం ప్రారంభించాడు. కాని ఆ ప్రాణాంతక కుట్ర వెనక నిజాన్ని విదురుడి కన్నులు దాచలేకపోయాయి. జ్ఞానస్వరూపుడైన అతడు రహస్య సంకేతాల ద్వారా పాండవులకు హెచ్చరిక పంపి అగ్ని మధ్య నుండి బయటపడే మార్గం రాత్రి చీకటిలోనే దాగి ఉంది అని గుప్తసంధి తలుపులు తెరిచి చూపించాడు. ఆకాశంలో చంద్రుడు మాత్రమే సాక్షిగా ఉండగా పాండవులు గుప్తమార్గం గుండా బయటపడగా లాక్షాగృహం అగ్నికీలల్లో కరిగిపోతూ వారిని మింగలేకపోయింది. హస్తినాపురంలో మాత్రం ప్రజలు దుఃఖంలో మునిగి కన్నీరు మున్నీరై విలపిస్తుండగా విదురుడు కూడా వారి మధ్య కూర్చుని శోకాన్ని నటించాడు. కాని అతని మనసు మాత్రం ఉపశమనం పొందింది. ధర్మపుత్రులు రక్షించబడ్డారు, నిజాయితీ మళ్లీ నిలబడుతుంది అనే నమ్మకంతో లోలోపల ప్రార్థించాడు. ఇలాగే కౌరవకుట్రల మధ్య పాండవుల ప్రాణాలను కాపాడిన విధురుడు ధర్మస్వరూపుడిగా మహాభారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. కాని కథ ఇక్కడితో ఆగిపోలేదు. అడవుల్లో సంచరిస్తున్న పాండవులను కొత్త సవాళ్లు ఎదురుచూస్తున్నాయి. విధురుని మార్గదర్శకత్వంలో వారు తమ అసలైన శక్తిని కనుగొంటారు. Episode 3 The Forest Trials – The Pandavas' Test of Strength త్వరలోనే. మరిన్ని అద్భుతమైన మహాభారత కథనాల కోసం @MMUniversesతో కలిసి ఉండండి.